Okay, congratulations.
తర్వాత మాకు
అదే హ్యాపీ బర్త్డే అయితే ఎగబడుతుంది.
Okay, congratulations.
Congratulations.
Celebrations. Congratulations Baba.
Happy Subhashree home.
మీకు ఎవరు ఇష్టం వాళ్ళకి పెట్టండి మేడం ఫస్ట్.
అమ్మో, అంటే మీకు controversy.
మీకు మీరు దానికి అదే తినేటప్పుడు
ఏంటది హింట్ ఇస్తున్నారా? నిజంగా
తిను శుభశ్రీ హోమ్స్ నువ్వే తిను first.
అందరూ కలిసి దానికి పెట్టండి.
Cheers, Subhashree Homes.
పెట్టమ్మా, అయిపోయింది.
ఎట్లాగో మాకు పెట్టాలని తెలుసుకున్నట్టు
తనకి తన ఇష్టం.
అరే,
Congratulations.
అదే మీరు ఆమె కట్టుకుంటే మీరే
Many more to lot more businesses.
ఆడు పెట్టాల్సిన
అన్న చుట్టాలు
పల్లవి ప్రశాంత్ గిఫ్ట్ తెచ్చిండు.
Thank you, thank you, thank you, thank you.
ఈసారి పంట మంచిగా పండితే అన్న 2 బస్తాలు బియ్యం వేస్తారు పాటు.
అన్న, అందరూ గ్రూప్ ఫోటో కొట్టుకోండి.
రైతు చేసేది
చూసా చూసా, ఉందమ్మా ఉంది. ఆ రోజు కొంచెం ఫోటో అన్న, మాకు ఫోటో పెట్టేసుకుంటే.
పుట్టినరోజు పాపలకు అంత పెట్టకండి.
పుట్టినరోజు కాదయ్యా, ఎందుకు వచ్చావు?
40వ పుట్టినరోజు జరుపుకున్న శుభశ్రీ.
Looks yummy.
Looks yummy.
అమరన్నకు పెట్టండి.
మాకేం మెడదనే చూస్తున్నారు, మర్చిపోవట్లేదు.
మీడియా వాళ్ళకి పెట్టకపోయినా చూపెట్టండి మేడం కెమెరా.
మన టేస్టీ
అమరన్నకు పెట్టలే.
మేడం శుభశ్రీ గారు.
వాడు ఫీల్ అయ్యాడు, అమరన్నకు పెట్టలే.
అమరన్నకు పెట్టలే, అమరన్నకు పెట్టలే, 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 పెట్టలేదు,
ఏం ట్రై చేస్తున్నారు అసలు?
పెట్టలేదు, అమరన్నకు పెట్టలే.
కెమెరా చూపెట్టండి, మాకు ఎట్లా పెట్టరు కానీ.
తేజ
ఇక్కడ
అవసరం లేదు.
అది సరిపోదు తనకి.
చాలు చాలులే.
Thank you. పడిందా?
అన్న అండి
ఎట్లా
అమరన్నకు పెట్టలే అమ్మా.
సూపర్ ఉంది.
రివ్యూ ఇస్తావా?
దీనికి review.
Thank you, thank you so much media అందరికీ.
And congrats once again Subhashree and Congratulations. So happy for you. Good luck, all the best.
Thank you, thank you media అందరికీ.
కేక్ పెట్టకుండా పంపించేస్తారు మమ్మల్ని.
లేదు, అసలు మాతో
అన్న ఫోటో తీసేసుకోండి అన్న.
తేజ
జరగండి అమ్మా.
మీడియా అందరికీ నా హార్ట్ నుంచి thank you.
పైన ఎక్కుతావా?
ఒరే, నీకు చెప్పకుండా కింద ఉంటే పట్టేస్తుంది కదా.
రండి, మన టీం రండి, ఏముంది?
మీడియా అందరికీ thank you so much. నేను అనుకోలేదు ఇంత సక్సెస్ఫుల్ గా అవుతుంది అని. ఈరోజు Subhashree homes and Tatva high life కి మీరు నిజంగా ఎట్లా చెప్పాలి, స్టార్ స్టడింగ్ చేసేసారు ఇక్కడ వచ్చి. సో నాకు చాలా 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 హ్యాపీగా ఉంది. Thank you so much. ఇలాగే సపోర్ట్ చేయండి అండ్ తప్పకుండా నేను కూడా నా సైడ్ నుంచి సపోర్ట్ చేస్తాను. స్పెషల్ thanks to media వాళ్ళు, ఎందుకంటే అంత పేషెన్స్ ఉండి మీరు ఇక్కడ దగ్గర ఉండి అన్ని రికార్డ్ చేస్తున్నారు ప్రతిదీ డీటెయిల్స్ గా. I really mean it. Media లేదంటే అసలు మనం అందరూ లేము. You guys have made us, so thank you from the bottom of my heart. Thank you and thank you to all my We love you.
Good luck, dear.
I truly love you and I'm so lucky to have these amazing friends.
మీ బావకైతే కేక్ పెట్టలేదు.
ఫస్ట్ పెట్టినా అండి.
లేదు, అమరణ పెట్టలే.
ఇంకోసారి పెట్టవే. చాలా.
అప్పుడు రికార్డు కాలేదు. అన్నా, ఏయ్.
నువ్వు పెట్టవా?
నువ్వు పెట్టలే.
ఇది టేస్ట్ ఎక్కువ ఉంటుంది మేడం.
ఓకే, సూపర్. ఇప్పుడు సాటిస్ఫాక్షన్.
మనమా వాళ్ళ?
ఓకే, డన్ అండి.
మీ అందరినీ నెక్స్ట్ టైం పంపించండి, బిగ్ బాస్ లో పంపించండి.
ఫోటో ఏమైనా కొడతారా?
మీడియా నుంచి ఎవరు పోతున్నారు బిగ్ బాస్ కి?
ఫోటో కొట్టేసుకో. ఉన్నారు, ఏ ఉన్నారు.
మాకు ఎవరు మమ్మల్ని
భయపడుతున్నాను పాపం ఇట్లా చెప్పినా.
Thank you bro.
Thank you, thank you, thanks lot.
ఉండు, ఒకసారి మా దాంట్లో కూడా కొట్టేసి వచ్చేస్తా.
పంపిస్తాను.
నుంచొని జాగ్రత్త కూడా కొట్టు బా. అరే నుంచొని తింటా. సైడ్ వద్దన్నా, మధ్యలో అబ్బాయికి.
అందరూ ఎంకరేజ్ చేస్తారని ఆశిస్తూ thank you. జై హింద్.
జై హింద్.
మా గురించి కూడా చెప్పొచ్చు, వచ్చాము.
అన్న వాడు చేస్తాడు మంచి మంచి.
దీని గురించి చెప్పడానికి ఏముంది, పైన కనపడుతున్నాడు ఎదురుగా, బాగున్నాడు, మంచిగా జుట్టు పెంచాడు.
ఏది కట్ చేశాడు ఇప్పుడు?
అది కట్ చేయండి.
ఇటు రారా, ముందు రా.
రారా.
కూర్చో. నేనే పట్టాను, నువ్వెందుకు పట్టావు?
అది కదా. మా సుబ్బుని ఎంకరేజ్ చేయండి. అలాగే తత్వ హై లైఫ్ కూడా మీరు ఒకసారి విజిట్ చేయండి. మీరు అందరూ కూడా మనస్ఫూర్తిగా ఈ ప్రాజెక్ట్ సూపర్ హిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. Thank you. జై హింద్, జై జన్మభూమి. ఎందుకురా చాలేరు ఎట్లా ఏమొద్దు, ఇది బాగుంది, ఈ పద్ధతి బాగుంది. చుట్టూ కప్పటం సరే, చిటికలు చిటికలు అన్నట్టుంది. ఇదే హాయిగా ఉంది ఇది.
ఇస్తారు.
ఇది తీసుకోరా. ఓకే.
Happy birthday.
Happy birthday to me. అమ్మా బ్రో, ఓకేనా? తీసుకుంటారు ఫోటో అంట.
అందరంతా ఎతికేది tasty teja.
Thank you sir, thank you so much.
Thank you.
So Teja food blogs ఎలా చేస్తారు, శుభశ్రీ ప్రాపర్టీ బ్లాగ్స్ చేస్తారు మరి.
Good idea.
వెళ్ళు అక్కడ చెప్పు.
Thank you so much. Thank you.
Thanks for coming.
Thank you.
Welcome to Tatva and Subhasree homes. I'll go that side.
Congratulations.
Thank you. Thank you, Papa. First time somebody gave a rose to me.
Wow.
Thank you. Really happy.
దొరుకుతుంది Subhashree Homes ద్వారా. So whatever doubts you have, wherever you want buy a plot, anything related to real estate, please contact Subhasree Homes. She's there with you. And తను రీసెంట్గా కొలాబరేట్ కూడా అయ్యింది తత్వ హై లైఫ్తో. So they are there for you. And ఏం క్వైరీస్ ఉన్నా please can you guide them?
Yes. So basically Tatva High Life వాళ్ళు ఆల్రెడీ చాలా ఇయర్స్ నుంచి ఉన్నారు and they are the largest real estate company when it comes to sales, pre sales, post sales, floor planning and everything. They have given their best input. And when I tied up and